రెండవ కేటగిరీగా మూడు రకాల స్వీట్స్ని మీకు పరిచయం చేయబోతున్నాం. మొట్టమొదటిది Chocolate, న్యాచురల్ చాక్లెట్స్. ఇవి ఎలా చేశారో మీకు వింటే అంత ఆశ్చర్యం వేస్తుందో. గిర్రావులు తెలుసు కదా, నాటావులు, వాటి పాలతో చేసిన కోవాతో చేసిన చాక్లెట్స్ అన్నమాట ఇవి. మామూలుగా పదిన్నర లీటర్లు పాలు మరిగిస్తే ఒక కేజీన్నర దాకా కోవా వస్తుంది. ప్యూర్ నాటావు పాలతో ఒరిజినల్ Thatibellam తెప్పించి ఇక ఏమి colour, flavour, preservative, cocoa powder ఇట్లాంటి ఏమీ కలపకుండా వీటితో చేసిన చాక్లెట్స్ అన్నమాట. అన్నిటికంటే హయ్యెస్ట్ ఐరన్ ఉన్న మొట్టమొదటి ఆహారం Thatibellam. కానీ రక్తహీనత ఉన్న పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి అందరికీ బెస్ట్ చాక్లెట్స్ అనమాట. పిల్లలకి బయటికి కొనిపెట్టకుండా ఇట్లాంటివి ఇస్తే రోజుకు రెండు మూడు తిన్నా పంటికి ఒంటికి ఏ విధమైన హాని ఉండదు. అలాంటి స్పెషల్ చాక్లెట్స్ ఇవి. అట్లాగే కాజు Burfi. మామూలుగా జీడిపప్పు కొలెస్ట్రాల్ అని భయపడుతుంటారు. జీరో కొలెస్ట్రాల్ జీడిపప్పు అనేది. తాటి బెల్లంతో ఏ విధమైన కలపకుండా ప్యూర్గా నాటావు పాలతో తాటి బెల్లంతో చేసిన స్పెషల్ Burfi అనమాట. బయట అయితే కలర్స్ చాలా వాడుతుంటారు, ప్రిజర్వేటివ్ చేసిస్తారు. కానీ ఇవి న్యాచురల్గా ఎక్కువ రోజులు నిలవ ఉండే విధంగా డిజైన్ చేసి అందించడం జరిగిందనమాట. ఈ Sweet చాలా బాగుంది. ఇక మూడవ Sweet ProteinBites. మామూలుగా విత్తనాలు ఎక్కువ శక్తినిచ్చే విత్తనాలు ఉంటాయి, తక్కువ శక్తినిచ్చే విత్తనాలు ఉంటాయి. అలా అందరూ తినటానికి అనుకూలంగా ఉండే లో క్యాలరీ సీడ్స్ని తీసుకుని ఐదు రకాల సీడ్స్కి ఖర్జూరం వేసి స్పెషల్గా చేసిన బైట్స్ అన్నమాట ఇవి. మామూలుగా షుగర్ ఉన్నవారు కూడా రోజుకొకటి తిన్నా షుగర్ ఏం పెరగట్లేదు. అంటే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నవి, కానీ HighProtein ఉండే విధంగా, మన ఫైబర్ మంచిగా వచ్చే విధంగా చాలా కరెక్ట్గా లో హీట్లో ఎక్కువసేపు వేపించి స్పెషల్గా చేసిన ProteinBites అన్నమాట ఇవి. మంచిగా దగ్గర దగ్గర ఇరవై ఐదు పర్సెంట్ వరకు ప్రోటీన్ వచ్చే అవకాశాలు ప్రోటీన్ ఉన్న ఐదు రకాల విత్తనాలను కలిపి మనం ఇక్కడ తయారు చేసిన ప్రోడక్ట్లు అన్నమాట ఇవి. ఈ ప్రోటీన్ బైట్స్లో వంద గ్రాములు తీసుకుంటే పదిహేను పర్సెంట్ ప్రోటీన్ మనకు లభించేస్తుంది. ఏ విధమైన హాని కలిగించే లేకుండా చేసిన స్పెషల్ అన్నమాట ఇవి.